అనంతపురం జిల్లాలో తప్పిపోయిన పిల్లలను గంటల వ్యవధిలోనే పోలీసులు పట్టుకున్నారు. అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజక పరిధిలోని పెద్దవడుగూరు మండలంకు చెందిన విజయశ్రీ తన ఆరుగురు పిల్లలతో కలిసి అనంతపురంలోని నేషనల్ పార్కు వెళ్లేందుకు సిద్ధమైంది. అయితే స్కూటీలో గార్లదిన్నె మండలం కల్లూరు క్రాస్ వద్దకు చేరుకున్నారు. అక్కడ నలుగురు పిల్లలను గుర్తు తెలియని కారులో తన పిల్లలను ఎక్కించింది. అనంతపురంలో విడిచిపెట్టాలని కోరింది. అయితే తీరా అక్కడికి వెళ్ళి చూడగా తన పిల్లలు కనపడకపోవడంతో తిరిగి గార్లదిన్నెకు చేరుకుని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. విచారణ చేపట్టిన పోలీసులు వెంటనే జిల్లా ఎస్పీ జగదీష్ ఆదేశాలతో అనంతపురం రూరల్ డీఎస్పీ వెంకటేష్ తన సిబ్బందితో కలిసి క్షుణ్ణంగా వాహనాల తనిఖీ చేపట్టారు. చివరికి పామిడిలో ఉన్నట్లు గుర్తించారు. పామిడి సీఐ యుగేందర్ తన సిబ్బందితో కలిసి పిల్లలను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చారు. ఈ సందర్భంగా అనంతపురం రూరల్ డీఎస్పీ మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడిస్తున్నారు. ప్రస్తుతం మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
సో అందరికి నమస్కారము. ఈరోజు ఉదయం అరౌండ్ లెవెన్ థర్టీ ప్రాంతంలో ఈ పెద్దవడుగూరుకు చెందిన అంగన్వాడీ టీచర్ విజయశ్రీ తన పిల్లల్ని తీసుకుని అనంతపురం బయలుదేరింది. అక్కడ మున్సిపల్ హౌస్లో తన కూతురు birthday birthday date of birth సంబంధించి. అయితే ఈ మధ్య ఆ- ఆ సమయంలోనే ఈ యొక్క పెద్దవడుగూరుకు చెందిన ముగ్గురు అబ్బాయిలు తనతో పాటు వస్తామని చెప్పి చెప్పడం వల్ల ఆమె సరేలే అక్కడ పని చూసుకున్న తర్వాత తిరిగి నేషనల్ పార్క్లో పిల్లలు చూద్దామని చెప్పి బయలుదేరింది. వీళ్ళు పెద్ద ఈ గార్లదిన్నె మండలం కల్లూరు చేరిన తర్వాత అక్కడ నుంచి చక్కగా పిల్లలు ఎక్కువ మంది ఉన్నందువలన ఒక గుర్తులేని కారులో పంపించింది ముగ్గురు నలుగురు ఇద్దరు పిల్లల్ని, సూర్యబాబు, తర్వాత బాలాజీ, ఆ తర్వాత వచ్చేసి తన కొడుకు తబ్రేజు, తర్వాత మామి అని చెప్పేసి తన ఇద్దరు పిల్లల్ని, తర్వాత ఎస్సీ కాలనీకి చెందిన ఇద్దరు పిల్లల్ని, ఆ తర్వాత ఈమె వెనకాల నుంచి బయలుదేరింది. అయితే అక్కడ వచ్చేసి కార్ డ్రైవర్ చెప్పింది ఆమె, అక్కడ వచ్చేసి సోముందరి కాడ పార్క్ నేషనల్ పార్క్ దగ్గర ఆపండి అని చెప్పేసి. ఆ తర్వాత ఈమె వెంటే వెంటనే వెళ్ళిపోయింది. తిరిగి చూస్తే అక్కడ పిల్లలు కనపడలేదు. ఆమె అడవిడి అంతా వెతికింది, అంత అన్ని చోట్ల వెతికితే ఎక్కడ కనపడలేదు. తిరిగి వెంటనే గార్డెన్కి వచ్చి చెప్పింది. ఈ విషయంలో మేము ఎస్పీ గారు చెప్తే ఎస్పీ గారు అంతా జిల్లా అలర్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇమ్మీడియట్గా మేము కూడా మా గార్లదిన్నె ఎస్ఐ గారు, తర్వాత సింగమల సిఐ గారు, మా రూరల్ సిఐ గారు, ఎస్ఐ గారు, ఆ తర్వాత పామిడి ఎస్ఐ గారు అంతా అవే వాహనాలు తనిఖీ తనిఖీ చేసినాము. Around evening four o'clock ప్రాంతంలో తిరిగి ఆటోలను తనిఖీ చేస్తుండగా ఇక్కడ మన గారు మన పామిడికి వచ్చేసరికి ఆటోలో వస్తున్నారు పిల్లలు అందరూ కూడా ఇద్దరు ఆ మగ పిల్లలు, ఎస్సీ కాలేజ్ చెందిన మగ పిల్లలు, తర్వాత ఈమె విజయశ్రీ పిల్ల పిల్లలు వచ్చేసి తబ్రేజు, ఒక సన్న పాప మా నలుగురు కలిసి ఆటోలో వస్తున్నారు. అక్కడ తనిఖీ చేస్తుంటే ఆటోలో కనపడారు. వాళ్ళని వాళ్ళు స్వాధీనం జరిగింది. విషయం ఏంటంటే వీళ్ళు ఉదయం పార్కింగ్ అని చెప్పి వాళ్ళు ఎంటబడినారు. ఆమె విజయశ్రీ ఏమన్నారు, అక్కడ అక్కడ ఆపేసరికి వాళ్ళ పిల్లలు కనిపించి అక్కడ ఏడ్చుకుని ఉంటే కొంతమంది ఆటో ఎక్కి పంపించి ఎక్కడంటే పామిడి అంటే అక్కడ పామిడి ఆటో వచ్చింది. అక్కడ ఆటో ఎక్కి పంపించారు వాళ్ళని. సరే ఇక్కడ తనిఖీ చేసే సందర్భంలో మాకు దొరికారు పిల్లలు. ఇది ఎట్టకేలకు నలుగురు పిల్లలు కూడా మనకు పిల్లలు దొరకడం వల్ల కథ సుఖాంతమైంది. Thank you.